Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 156వ భాగం. లోపలికి వెళ్ళగానే మిత్ర చిరుకోపంగా, ఏంటి అభి గారు మీరు చేసిన పని? అంతమంది ముందు ఇలా నన్ను లాక్కొస్తే అందరూ మన గురించి ఏమనుకుంటారు అని అరిచింది. అభి మిత్రని హత్తుకుంటూ, ఎవరేమనుకుంటే నాకేంటి, నిన్ను చూసి ఇంత దగ్గరగా తీసుకుని దాదాపు 5 డేస్ అయిపోయింది. ఓన్లీ ఫోన్ మాట్లాడడమే, జస్ట్ అలా 5 మినిట్స్ బయటికి రమ్మన్నా సరే అమ్మో అంటూ బయటికి రాకుండా ఉండిపోయావు అని ప్రేమగా అన్నాడు. మిత్ర నవ్వుకుంటూ అభి చుట్టూ చేతులు వేసి, ఈ మాత్రానికి ఇలా అయిపోతే పెళ్లికి ఇంకా ఎక్కువ లీవ్స్ తీసుకోవాలి, అప్పుడేమైపోతారు అభి గారు అని అడిగింది. నేను లీవ్ ఇచ్చినప్పుడు కదా నువ్వు తీసుకునేది, ఈసారి ఏ పెళ్లి పనైనా మీ బావ చేసుకుంటాడులే, అయినా ఈ రోజున మీ బావ మన నుంచి లాగేసుకున్నాడు అని మొహం ముడిచి అన్నాడు అభి. మీరు బావ గురించి జలసీ ఫీల్ అవ్వటం భలే ఉంది తెలుసా? ఎవరైనా తన భార్యలకి లైన్ వేసే వాళ్ళని చూసి జలసీ ఫీల్ అవుతారు, లేదంటే నేను ఎవరితోనైనా క్లోజ్గా మాట్లాడితే వాళ్ళ గురించి జలసీ ఫీల్ అవుతారు. కానీ మీరు మాత్రం వెరైటీగా బావ ఏం చేసినా సరే జలసీగా ఫీల్ అవుతూ బావ గురించి ప్రతిసారి కంప్లైంట్ తీసుకురావటమే అని నవ్వుతూ చెప్పి, మరీ చిన్నపిల్లాడు అయిపోతున్నారు రోజు రోజుకి అని అంది మిత్ర. అభి మూతి ముడిచి, నీకు అలా అనిపిస్తుందిలే, ఎంతైనా నీ బావ కదా, అందుకే వెనకేసుకు వస్తున్నావు. సరేలే, నువ్వు ఎంగేజ్మెంట్ గుర్తుగా నాకేమైనా ఇచ్చేది ఉందా అని కొంటెగా అడుగుతూ మిత్రకి దూరం జరిగాడు. ఇప్పటి వరకు తిన్నదంతా ఏంటి, పైగా రింగ్ కూడా మేం తెచ్చిందే కదా అని అభి ఇంటెన్షన్ అర్థమైనా కావాలని ఏడిపించటానికి అమాయకంగా అంది మిత్ర. ఆ మాటలకి అభి కొంటెగా, ఇది నేను అడిగింది, ఇది నేను అడిగింది అని మిత్ర పెదవుల మీద తన బొటల వేలుతో నిమురుతూ, ఇది అడిగాను. ఎప్పటికీ మన ఎంగేజ్మెంట్ మనకి స్పెషల్గా గుర్తుండిపోవాలంటే ఒక స్వీట్ కిస్ని నీ అంతట నువ్వే నాకు ఇచ్చేసేయ్ అని మిత్ర కళ్ళల్లోకి చూస్తూ చిలిపి నవ్వుతూ అడిగాడు. మిత్ర దెబ్బకి హడలిపోయి, ఏంటి నేను మీకు కిస్ చేయాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అది జరిగే పనేనా?
అంటూ అభికి దూరం జరుగుతుంటే అభి మిత్ర నడుం పట్టి దగ్గరికి లాగి, ముందు చెప్పిన పని చెయ్యి, బయట మన కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే పని మొత్తం కానిచ్చేశామని డౌట్ పడతారు, అదంతా అవసరమా, ఇచ్చే అని మిత్ర పెదవుల దగ్గరికి అభి పెదవులు తీసుకువస్తూ ఉంటే మిత్ర భయంగా వెనక్కి బెండ్ అవుతూ ఉంది. నువ్వు ఎంత గింజుకున్నా సరే నా నుంచి తప్పించుకోలేవని తెలుసు కదా మిత్ర, మరి ఎందుకు ఈ ప్రయత్నాలన్నీ అని అంటూ మిత్ర మొహం పైకి లాగి తన నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టి, చెప్పా కదా నీకు ఇష్టం లేకుండా ఏదీ చేయనని, అందుకే వదిలేస్తున్నాను, కానీ పెళ్లి తర్వాత మాత్రం ఇలా కుదరదు అని చెప్పి తన బుగ్గల మీద కూడా ముద్దులు పెట్టి, చెప్పటమే కుదరలేదు, ఈ డ్రెస్లో చాలా అంటే చాలా అందంగా ఉన్నావు, అచ్చం నా ఫియాన్సీలా అని నవ్వుతూ చెప్పి, రేపు ఆఫీస్కి వచ్చే నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటే మిత్ర అభి ప్రేమకి మురిసిపోతూనే అభి షర్ట్ పట్టుకుని వెనక నుంచి లాగింది. అభి ఏంటి అన్నట్టు కళ్ళెగరేయగానే మిత్ర స్పీడ్గా అభి పెదవుల మీద స్వీట్ పెక్ ఒకటిచ్చి బయటికి పరిగెత్తింది. జరిగింది ఒకసారి స్లో మోషన్లో గుర్తు చేసుకుని మిత్ర చేసిన పనికి నవ్వుకుంటూ తన కాబోయే వాడికి ముద్దు పెట్టడానికి కూడా భయపడేది ఇదే అయ్యుంటుంది అనుకుని మిత్ర వెనకే వెళ్ళాడు. కొంచెంసేపు పెళ్లి గురించి మాట్లాడుకుని పెళ్లి ముహూర్తం 2 రోజుల తర్వాత వచ్చి పెట్టుకుంటామని చెప్పి భూపతి గారి ఫ్యామిలీ వెళ్ళిపోయాక రుద్ర ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళతో మొత్తం క్లీన్ చేసేయమని చెప్పి అందరూ లోపలికి వెళ్ళిపోయారు. మహాని వదిలిపెట్టడానికి వెళ్ళిన మహి శాంతి గారు మహిని శాంతి గారు అనుమానంగా చూస్తూ ఉండటం గమనించి మహి గతుక్కుమని, ఈవిడేంటి మరీ డిటెక్టివ్ లాగా ఇలా నా వైపు అనుమానంగా చూస్తున్నారు అనుకుంటూ వెర్రి నవ్వు నవ్వుతూ, ఏమైంది అత్తయ్య, ఎందుకలా చూస్తున్నారు అని అడిగాడు. ఏమీ లేదు బాబు, నాకు ఒక సహాయం చేస్తావా అని మహి వైపు సూటిగా చూస్తూ అడిగారు శాంతి గారు. మహాలక్ష్మి మాత్రం విండోలో నుంచి బయటికి చూస్తూ ఉంది. ఏంటది అత్తయ్య, మీరు చెప్తే నేను చేయకుండా ఉంటానా అని ఎలాగైనా శాంతి గారి దృష్టిలో మార్క్స్ కొట్టేయాలని అనుకుని అత్యుత్సాహంతో అడిగాడు.
మా మహాలక్ష్మికి కూడా పెళ్లి వయసు వచ్చేసింది కదా బాబు, దానికి కూడా పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. మీకు తెలిసిన ఒక మిడిల్ క్లాస్ సంబంధం మంచిది ఉంటే చూసి చెప్పగలరా? ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నా కూతుర్ని అత్తారింటికి పంపించి నేను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాను అని నవ్వుతూనే అడిగారు. శాంతి గారు ఏ హెల్ప్ అడుగుతారు అనుకున్న మహికి పెళ్లి సంబంధం, అది కూడా తనని మిడిల్ క్లాస్ వాళ్ళని చూడమనటంతో మొహం మొత్తం ముడిచేసి, అంత అవసరం ఏమొచ్చింది అత్తయ్య, తను ఇంకా పెళ్లికి సిద్ధంగా లేనట్టు ఉంది అని పెళ్లి గురించి రాగానే ఉలిక్కిపడి వాళ్ళ వైపు చూస్తున్న మహా వైపు చూసి, ఏం మహా, నువ్వు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని ఫ్రంట్ మిర్రర్ నుంచి బ్యాక్ సీట్లో కూర్చొని ఉన్న మహా వైపు చూస్తూ అడిగాడు. లేదు లేదు మహి గారు, నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ముందు అమ్మ చేసిన అప్పులు తీర్చేయాలి, ఆ తర్వాతే నా గురించి నేను ఆలోచించుకోగలను. పైగా నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే అమ్మ ఒంటరి అయిపోతుంది, నాకు అది అస్సలు ఇష్టం లేదు అని ఏడుపు మొహం పెట్టింది. మహా మాటలకి మహి రిలీఫ్గా ఫీల్ అయ్యి, చూసారా అత్తయ్య, తనకే పెళ్లి ఇష్టం లేనప్పుడు మీరు ఇప్పుడప్పుడే ఎలా పెళ్లి చేయగలరు చెప్పండి? తనకి ఇష్టమైనప్పుడు తనంతట తానే పెళ్లి చేసుకుంటానని అంటుంది కదా, అప్పుడు చూద్దాంలేండి అని అన్నాడు. శాంతి గారు పెళ్లి గురించి అనగానే మహి మొహంలో మారిన ఫీలింగ్స్ గమనించి ఖచ్చితంగా ఏదో ఉందని అర్థమై నవ్వు నటిస్తూ, అలాగే బాబు, దానికి ఇష్టం లేకుండా నేను మాత్రం ఎందుకు పెళ్లి చేస్తాను చెప్పండి అని చెప్పి మహాలక్ష్మితో, నీ పెళ్లికి నాతో ముడిపెట్టకు మహాలక్ష్మి, నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండేది. అయినా ఒంటరితనం నాకేమైనా కొత్త ఏంటి బాధపడటానికి భయపడటానికి అని నవ్వుతూ అంటూ ఉండగానే మహాలక్ష్మి వాళ్ళ ఇల్లు రావటంతో మహి కార్ ఆపాడు. శాంతి గారు మహాలక్ష్మి కిందకి దిగి, చాలా thanks బాబు, శ్రమ అనుకోకుండా మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చినందుకు. మహాలక్ష్మి నువ్వు పద అని మహాలక్ష్మిని ముందే ఇంట్లోకి పంపించి, ఇక వెళ్ళు బాబు అని అన్నారు. మహాలక్ష్మితో ప్రశాంతంగా 2 నిమిషాలు మాట్లాడదామనుకుని డ్రాప్ చేయటానికి వచ్చిన మహికి శాంతి గారు ఆ ఛాన్స్ ఇవ్వకపోవటంతో మొహం ముచ్చుగా పెట్టుకుని, అలాగే అత్తయ్య, జాగ్రత్త. ఏ అవసరమైనా మీకు ఈ అల్లుడు ఉన్నాడని మర్చిపోకండి. సదా మీ సేవలో ఈ మీ అల్లుడు అని అల్లుడు అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ చెప్పి కార్ రివర్స్ చేసుకొని వెళ్ళిపోతే శాంతి గారు ఆలోచిస్తూనే లోపలికి వచ్చారు. మహి తన ప్రేమ ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా మహాలక్ష్మికి చెప్పి మహాలక్ష్మిని ఒప్పించుకుని శాంతి గారితో మాట్లాడాలని, పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. 2 రోజుల తర్వాత రుద్ర ఫ్యామిలీ మొత్తం భూపతి గారి ఇంటికి చేరి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నారు. పెళ్లి ముహూర్తం కూడా 15 రోజుల తర్వాత ఫిక్స్ అవ్వటంతో చాలా తొందరగా ఉందని ఆనంద్ గారు అన్న, మీకు శ్రమ వద్దు, పిల్లల పెళ్లికి నిశ్చితార్థానికి మధ్య ఎక్కువ గ్యాప్ తీసుకోకూడదు, ఇదే ముహూర్తం ఇద్దరికీ మంచిది అని భూపతి గారు రుద్ర వైపు చూసి చెప్పటంతో ఆనంద్ గారు నవ్వుకుంటూ అలాగే అని ఒప్పుకున్నారు. ఈసారి శక్తి మిత్రని పూర్తిగా 15 డేస్ లీవ్ పెట్టేయమని చెప్పింది. మిత్ర కూడా సరే అని ఒప్పుకొని అభితో అది చెప్తే నా వల్ల కాదు అంటున్నా, అప్పుడప్పుడు బయట కలుసుకుందాం ప్లీజ్ అభి గారు, నా పెళ్ళికి నేను అందంగా కనిపించాలని అనుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ ఇలా జరిగే సందర్భాలు కావుగా ఇవి అని చాలా బ్రతిమలాడి అభికి ఇవ్వాల్సినవి ఇచ్చేసి ఒప్పించి సక్సెస్ఫుల్గా 15 డేస్ లీవ్ పెట్టింది. అభి మాత్రం మిత్రని డైలీ కలవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. అలా డైలీ ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో మిత్రతో టైం స్పెండ్ చేస్తూ ఒకరి ఇష్టాల గురించి ఒకరు తెలుసుకుంటూ ఉంటున్నారు. అలా రోజులు స్పీడ్గా గడిచిపోతూ పెళ్లి శుభలేఖలు ప్రింట్ అయిపోయి అవి ప్రతి ఒక్కరికి చేరిపోవటం జరిగిపోయింది. పెళ్లికి వారం రోజులు ఉండగానే పెళ్లి అభి ఇంట్లో పెట్టుకోవటంతో రిసెప్షన్ పెళ్లి తర్వాత రుద్ర ఇంట్లో పెట్టుకోవాలని ఫిక్స్ అయ్యారు. వాటి ఏర్పాట్లు కూడా ఘనంగా చేసుకుంటూ ఉన్నారు. మొత్తం ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇవ్వటంతో పనులన్నీ చకచకా అయిపోతూ మిత్రని పెళ్లికి 3 రోజుల ముందే పెళ్లి కూతుర్ని చేశారు. పెళ్లి కూతుర్ని చేశాక మిత్ర అభిని కలవటానికి ఇంటికి వచ్చి అందరి దగ్గర బుక్ అయ్యి ఈ రోజు నుంచి మీ ఇద్దరు పెళ్లి వరకు కలుసుకోకూడదు, ఇదే సాంప్రదాయం అని శక్తి నవ్వుతూ చెప్పగానే అభి మూతి ముడిచి, అదేంటి శక్తి అంత మాట అనేసావు? పెళ్లి కూతురు అయ్యాక మిత్రను డైరెక్ట్గా చూడాలని ఎంతో ఆరాటంతో వచ్చాను, ఒకే ఒక్కసారి తనని చూపించు అని క్యూట్గా మొహం పెట్టి అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.